ప్రతిపక్ష పార్టీ గతంలోనే చేయలేదు, ఇప్పుడు చేస్తారని ప్రజలు నమ్ముతారా? జగనన్న వ్యవస్థలు దేశానికి ఆదర్శం. సంగం మండల కేంద్రమైన స్థానిక తుంగా దయాకర్ రెడ్డి కళ్యాణ మండపంలో పెన్షన్ పెంపు ఉత్సవాలలో పాల్గొన్న ఎమ్మెల్యే విక్రమ్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పాలన చూస్తున్న ప్రజలందరూ జగనన్న సంక్షేమాన్ని కొనసాగించేలా, మళ్లీ జగనన్నకు ముఖ్యమంత్రిగా చేసుకునేలా సంక్షేమ ప్రభుత్వ ప్రచార బాధ్యత ప్రజలందరూ తీసుకోవాలని ఆత్మకూరు నియోజకవర్గ శాసనసభ్యులు mekapativikramreddy తెలిపారు.
ముందుగా విక్రమ్ రెడ్డికి శాలువాతో సన్మానించి పూల బొకేను అందించిన ఎంపీపీ రఘునాథ్ రెడ్డి వైఎస్ఆర్ పింఛను కానుక పెంపు ఉత్సవాల్లో ముఖ్య అతిథిగా హాజరై గత ప్రభుత్వం పింఛను తీసుకోవాలంటే ప్రజలు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారో స్వయంగా చూసిన జగనన్న ysrcp ప్రభుత్వం వచ్చిన తర్వాత అర్హతే ప్రామాణికంగా సచివాలయ వ్యవస్థ ద్వారా మతాలకు పార్టీలకు అతీతంగా పెన్షన్ అందచేయటం జరిగిందని తెలిపారు. జగనన్న తాను ఇచ్చిన మాట ప్రకారం ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందించి ఆర్థికంగా అభివృద్ధి చేశారని, అలాంటి జగనన్న సంక్షేమాన్ని ప్రతి ఒక్కరూ విస్తృత ప్రచారం నిర్వహించి ysrcp అభ్యర్థుల విజయం సాధించేలా కృషి చేయాలని తెలిపారు.
ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ, అవ్వాతాతలకి, ప్రభుత్వ అధికారులకి, మిగతా వాలంటీర్లు, సంఘం ప్రజలందరికీ నమస్కారం. ముందుగా ఈ నూతన సంవత్సరం శుభాకాంక్షలు మీ అందరికీ తెలుపుతూ, ఈరోజు మా ద్వారా మీ అందరికీ మూడు వేల పెన్షన్ ఇవ్వడం, అదే కాకుండా ఒక నూట ఏడు దాదాపు వంద మందికి కొత్త పెన్షన్ కూడా ఏర్పాటు చేసి మీ సంతోషం పంచుకునేటట్టు ఈ అవకాశం ఇచ్చిన ముఖ్యమంత్రి గారికి నిజంగా ధన్యవాదాలు తెలపాలి. ఈ పెన్షన్ అనే కార్యక్రమం అంటే కొంచెం గతం గుర్తు తెచ్చుకోవాలి కాబట్టి కొన్ని విషయాలు మీకు ఈరోజు చెప్పాలి. దాదాపు నలభై సంవత్సరాల నుంచి పెన్షన్ అనే కార్యక్రమం మొదలుపెట్టారు. ముందు ఇరవై ఐదు రూపాయలు అని చెప్పేసి మొదలుపెడుతూ రకరకాలుగా మార్పులు చేసుకుని చేసుకొని దాని తర్వాత మళ్ళీ వైఎస్ఆర్ గారు రెండు వందల రూపాయలు చేశారు. అప్పుడు మీకు గుర్తుంటే ఒకసారి పెన్షన్ పది సంవత్సరాలు ఇరవై రూపాయలతోనే ఉండింది. మళ్ళీ పంచాయతీకి ఒక పది పెన్షన్ అని చెప్పారు. అంటే దాంట్లో ఎన్ని మంది అర్హత ఉందో కాకుండా ఒక పది మందికి అయితే కేటాయించడం జరిగింది. ఆ పది మందిలో కూడా ఎవరైనా మరణిస్తేనే మళ్ళీ వేరే వాళ్ళకి ఛాన్స్ వచ్చింది. మళ్ళీ గత ప్రభుత్వం ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు. గత ప్రభుత్వంలో వాళ్ళు ఒక కమిటీ అని తయారు చేసి, జన్మభూమి కమిటీ అని తయారు చేసి, వాళ్ళ నాయకులకి ఇద్దరు ముగ్గురికి కొంచెం బాధ్యతలు ఇచ్చి మీ హక్కు అంతా వాళ్ళ చేతుల్లో పెట్టుకున్నారు. మీరు గమనించుంటారో లేదో, ఆ ప్రభుత్వంలో ఏ విధంగా మీరందరూ లైన్ల మీద కట్టి రోజు ఎవరో ఇంటికి పోయి అడుక్కునేది.